ప్రభావతి తన ముద్దుల కోడలు రోహిణి ముందు మీనాని ఎంత చులకనగా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుందో. కాఫీ తీసుకొని రమ్మని చెప్పిందా, ఇంతలోనే పైకి వెళ్ళి యోగాలు చేస్తూ ఉంటారా. మీనా వాళ్ళందరిని వెతుక్కొని వెళ్ళేసరికి ఆ కాఫీ ఏమో చల్లారిపోతుంది. ఏంటే నా మొహాన చల్లారిపోయిన కాఫీ తీసుకుని వచ్చావు అని ప్రభావతి అడిగితే, అత్తయ్య మీకోసం వెతుక్కుంటూ వచ్చేసరికి కాఫీ కొంచెం చల్లగా అయిపోయింది అంటే, నువ్వు ఏదో ఒక సమాధానం వెతుక్కొని పెట్టుకొని ఉంటావు, అందుకని ఇలా మాట్లాడుతున్నావు, ఈ చల్లారిపోయిన కాఫీ నేను తాగాల అంటూ విసిరేస్తుంది. అది కాస్త మీనా మీద పడుతుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు, రోహిణితో సహా. ఇదేంటి ఈమె ఇలా ప్రవర్తిస్తుంది అని. అంతలోనే రవి వచ్చి చెడమడ వాయిస్తాడు. నువ్వేంటమ్మా రోజుకు రోజుకి ఇలా తయారైపోతున్నావు, కనీసం మానవత్వం అనేది కూడా లేదా, కాఫీ చల్లారిపోతే అది వదిన మొహం మీద కొడతావా అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో మౌనిక కూడా వస్తుంది. మౌనిక కూడా తిడుతుంది, నువ్వు మరీ ఇంత దిగజారిపోతావని అనుకోలేదమ్మా అన్నట్టు తిడుతూ ఉంటుంది. ఆఖరికి రోహిణి కూడా అంటుంది, అత్తయ్య అలా చేస్తే మీనా ఎంత బాధపడి ఉంటుందో చెప్పండి అని అయితే అంటూ ఉంటే, ఏం బాధపడదు, నేనేమైనా కావాలని చేశానా ఏంటి అన్నట్టు ప్రభావతి సర్ది చెప్పుకుంటుంది తనకు తానే. ఇక రవి మౌనిక ఉండి, ఏంటి వదిన అన్నిటికీ సర్దుకుంటావు, ఇలా జరుగుతూ ఉంటే నువ్వు కనీసం తిరిగి అడగాల్సిన అవసరం లేదా అంటూ ఉంటే, నా భర్తే నన్ను మంచిగా చూసుకుంటూ ఉంటే ఇలాంటి అవమానాలు నాకెందుకు జరుగుతాయి రవి అని మీనా బాధపడుతూ వెళ్తూ ఉంటే రవి కానీ మౌనిక కానీ చాలా బాధపడిపోతారు. నిజమే కదా, అన్నయ్య మంచిగా ఉంటే వదినకి ఇలాంటి పరిస్థితి వచ్చుండేది కాదు కదా అన్నట్టు.